Nandyal జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న హెల్త్ డిపార్ట్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరొక ముందడుగు వేసి కాలుష్య నివారణ కొరకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలనే సంకల్పంతో దేవాలయాలు, పాఠశాలలు, ఆసుపత్రులు, పలు ప్రాంతాలలో ముందర బిల్వ, కదంబ, పారిజాతం, మందారం, అడ్డసరం మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా Nandyal ఎన్జిఓస్ కాలనీ కోదండ రామాలయంలోని హెల్త్ డిపార్ట్మెంట్ స్నేహితులు కలిసి మొక్కలు నాటడం జరిగింది. మనమందరం ఆరోగ్యంగా ఉండాలంటే మొక్కలు పెంచితే ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉంటారని పట్టాను హబీబ్ ఖాన్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయాలకు, స్కూళ్లకు, ఆసుపత్రులు, పలు కార్యాలయాలలో ఎంతో మంది ప్రజానీకం వస్తుంటారు. అందుచేత దేవాలయాల్లో మొక్కలు నాటాలనే సంకల్పంతో ఎన్జిఓస్ కాలనీ కోదండ రామాలయంలో ముందర బిల్వ, కదంబ, పారిజాతం, మందారం, అడ్డసరం మొక్కలు నాటడం జరిగిందని అన్నారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పట్టాను హబీబ్ ఖాన్ మాట్లాడుతూ ఎవరికైనా కానీ మొక్కలు కావాలని మాకు సమాచారం ఇస్తే మొక్కలు ఇవ్వటం కానీ నాటడం కానీ జరుగుతుందని, బర్త్డేలకు, పెళ్లిళ్లకు, పలు శుభకార్యాలు కూడా ఒక్క మొక్క నాటితే వేల మందికి పునర్జన్మ ఇచ్చినట్లు అవుతుందని ఈ సందర్భంగా ఈ సంకల్పంతో మా స్నేహితులందరూ కూడా కలిసి అసోసియేషన్గా ఏర్పడి మొక్కల కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, సుబ్రహ్మణ్యం, హబీబ్ ఖాన్, లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము ఎన్జిఓ కాలనీ కోదండ రామాలయం ఆవరణలో దేవతా వృక్షాలు నాటడం జరిగింది. ఇందులో కదంబ వృక్షము, బిల్వ వృక్షము, తర్వాత పారిజాత వృక్షము, అడ్డసరము, మందారం మొక్కలు నాటడం మా మిత్రులతో కలిసి నాటడం జరిగింది. అట్లే దేవాలయాల్లో, ఇంటి ముందర, శ్మశానాల్లో చెట్టు నాటి మనం పచ్చదనాన్ని పెంపొందించి తద్వారా కాలుష్యాన్ని, నీడను మనము పెంచగలుగుతాము. చెట్టే ప్రగతికి మెట్టు, చెట్టే జీవనానికి మెట్టు. చెట్టు లేకపోతే మానవుని జీవితం చాలా ఇబ్బందులు కలిగినటువంటి వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం, తర్వాత ఇప్పుడు ఇల్లు కట్టడము, పొలాలు ఇవన్నీ వెంచర్స్ చేయడము, దానివల్ల మనకు కాలుష్యం పెరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ చెట్టు నాటాలి. అట్లే ఒక బర్త్డే రోజు, మ్యారేజ్ డే రోజు పుష్పాలు, ఆ ప్లాస్టిక్ పువ్వులు ఇచ్చే బదులు బొకేల స్థానంలో చెట్టు ఒక మొక్కనివ్వండి. అది అక్కడ పెంచే విధంగా వాళ్ళని మోటివేట్ చేసి ఇస్తే, అదందరం పాటిస్తే ఈ జగమంతా చెట్లమయమై మంచి వాతావరణం ఉంటుందని నా అభిప్రాయం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.